Hello, welcome to Sukku's Times. So ఇవాళ వచ్చేసి మన చెర్రీ టమాటా పెద్దగా అయిపోయింది అనమాట. ఇది హార్వెస్ట్ చేద్దాం ఇవాళ. So already full red colour వచ్చేసినాయి కదా టమాటోస్. సో ఇది హార్వెస్ట్ చేస్తాను. So let's enjoy the harvesting of cherry tomatoes. Tada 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 tada. అసలే దారుణంగా కాసినాయి. ఇంకా చెప్పాలంటే ఒక తోట లెవెల్లో కాసాయన్నమాట. సో ఇవైతే కొంచెం కింద అన్ని కనిపిస్తున్నాయా? కొన్ని రెడ్, కొన్ని ఇప్పుడు ఈ రెండు పండిన దాకా నేను ఉండాలంటే కష్టము, ఎందుకంటే ఈ పైన ఇంకా ఇదైపోతాయి, రైప్ అయిపోతాయి ఫుల్గా. నెక్స్ట్ వచ్చేసి ఇవి స్నెయిల్స్ అయితే, అబ్బా స్నెయిల్స్ అంటే నత్తలు. యాక్చువల్గా మాకు నత్తల బా బాధ ఒకటి ఉంటుంది. కింద చాలా రాలిపోయినాయి, దానివల్ల మన టమాటాల మీదకి ఎక్కలేదు. కింద ఉన్న చెర్రీ టమాటాస్ని ఎంజాయ్ చేసే ఈసారి. ఒక్కొక్కటి పావు కిలో పైనే ఉంటుంది అనుకుంటా గుత్తి. ఇంకొన్ని అయితే ఎక్కువే ఉన్నాయి పావు కిలో కంటే. త్రీ లైన్స్ ఒకటే చోట కాసాయి యాక్చువల్గా. సింగిల్ లైన్. ఇది చూడండి ఎంత ఉందో. ఓ my God, షాప్లో కూడా ఇంత పెద్దవి ఉండవేమో. సో మనకి కింద అవసరం లేదు. Baby baby tomatoes, cherry tomatoes తోట పెట్టేసుకొని అమ్మేసుకుంటే పోద్ది నేను.
కొన్ని అయితే కొంచెం ఎక్కువ రైప్ అయిపోయి పండిపోయినాయి కూడా. బాగున్నాయి కదా. ఆల్రెడీ ఒక గిన్నె నిండింది, ఇంకో గిన్నె తెప్పియాలి. ఇప్పుడు ఈ చిన్న ఒకటి రెండు కోసం మనం ఆగామనుకోండి ఇంకంతే, ఇవన్నీ బాగా రైప్ అయిపోయి పగిలిపోతాయి అన్నమాట. సో మనం కోసేసుకోవడమే. నేను
మాకు రేపు టెర్రీ టమాటా కూర.
మాకు రేపు చెర్రీ టమాటా కూర, టర్రీ టమాటా కాదు,
ఆ, చెర్రీ చెర్రీ టమాటా కూర.
ఓన్లీ రేపు ఎల్లుండు అవతల ఎల్లుండు మూడు రోజులు చెర్రీ టమాటా కూరే. టమాటో టొమాటో చెర్రీ టొమాటో అన్ని కలర్స్ కలిపి ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవి మనము పారేయాల్సిన పని లేదు, ఇవి కూడా మనం కట్ చేసేసి నాలుగు కొంచెం పక్కన పెట్టేస్తే టూ డేస్లో అవి కూడా కలర్ వస్తుంది.
ఇవి పచ్చివి, ఇవి పాప నెక్స్ట్ వీక్ అప్పుడు దాకా ఈ చెట్ల మీదే ఉంటాయి. టడంటడా, బౌల్ నిండింది.
ఈ గిన్నె నిండింది. సో ఇప్పుడు ఏంటంటే మనము ఇలా విడివిడిగా పైన పండిపోయి కిందంతా గ్రీన్ కలర్ ఉన్నాయి కదా, అవి కోద్దాం అనమాట. సో ఈ పైన కోసేస్తే మనకి ఇవి రాలిపోకుండా ఉంటాయి, కింద వాటికి కొంచెం బలం కూడా ఉంటుంది అనమాట. సో ఇది నెదర్లాండ్స్లో ఉండే వాళ్ళకైతే నేను ఇవి చెట్లు తీసుకొచ్చాను యాక్చువల్గా. ఒక రెండు చెట్లేమో నేను హార్న్బాక్లో కొన్నా, రెండు చెట్లేమో ప్రాక్సిస్లో కొన్నా. వాళ్ళు ఆల్రెడీ ఒక టూ మంత్స్ గ్రో చేసి పూత పూసే ముందు అమ్ముతారు కదా, కొంచెం ఇంత ఎత్తున్న ప్లాంట్స్ అవి తీసుకొచ్చాను నేను. సో కరెక్ట్గా three months two two months I think two మంత్స్లో మనకి ఖాతా రెడీ అవుతుంది. త్రీ మంత్స్ పడుతుంది అనుకుంటున్నాను మొత్తం మీద. బట్ మనకి తెచ్చి వేసాక వన్ మంత్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఆగస్ట్ కదా, మేలో వేసాను నేను, జూన్ జూలై ఆగస్ట్ త్రీ మంత్స్లో. సో జూన్ జూన్ ఫస్ట్ వీక్లో వేసినట్టున్నా. త్రీ మంత్స్లో మనకి ఫుల్గా మనకి తోట కాసినట్టు కాసింది. సో అదనమాట సంగతి. ఇంకెంత నేను పండిని కోసుకుంటాను ఇంకా. సో మీరు కూడా నెక్స్ట్ ఇయర్ ఏమైనా ట్రై చేస్తా అంటే ట్రై చేయండి మరి. నెదర్లాండ్స్ నెదర్లాండ్స్ వస్తే చెప్పండి, నా చెర్రీ టమాటా టేస్ట్ చూపిస్తా.
టడంటడా.
రేపు చెర్రీ టమాటా కూర. ఇది యాక్చువల్గా మా పాపకు కూడా చాలా ఇష్టం, డైరెక్ట్గా ఇలానే తినేస్తుంది కడిగిస్తే. సో దానికి మన చెర్రీ టమాటా కూరకి ఇది సరిపోతుంది. బాగా కాసింది టమాటా. అప్సెట్ చేయలే నన్ను. ఇలా అప్సెట్ చేయకుండా ఉంటే ఎన్ని చెట్లైనా వేసి పండియచ్చు.
వేదా మమ్మ ఎట్టుంది టమాటాలు ఎట్లున్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయి. తింటావా రెండు?
బాగుంది.
సరే కడిగిచ్చిద్దాం, ఓకేనా? బాయ్ బాయ్ అను.
బాయ్
ఇచ్చి అందరికీ బాయ్ బాయ్ అను. ఇటు తిరుగు, ఇచ్చుడు, బాయ్ బాయ్.
అందరికీ బాయ్ బాయ్.